స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
కోనసీమ ప్రజలు చేసిన సాయాన్ని ఎప్పుడూ మరిచిపోరు. ఒకప్పటి కాటన్ దొర నేడు దైవమయ్యారు. కాటన్ దొర తమ జీవితాలను మార్చారని నేటికి ఆయన్ను స్మరించుకుంటారు. మరి కోనసీమ ప్రజల మంచి మనసు అలా ఉంటుంది. మరి నేడు తాజాగా ఏకంగా తమకు సాయం చేసిన కలెక్టర్ పేరునే బ్రిడ్జికి పెట్టి మరోసారి తమ అభిమానాన్ని చాటుకున్నారు ప్రజలు. వారి ప్రేమను చూసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ Himanshu Shukla ఉబ్బి తబ్బిబ్బైపోయారు. మంచి చేస్తే గుర్తింపు కాదు, గుండెల్లో పెట్టుకుంటారు జనం. వారు చేసిన పనికి ఆయన ఎంతో సంతోషించారు. లంక గ్రామాలకు వానాకాలం పోయే వరకు భయమే, అసలు వానొస్తేనే భయం. ఎందుకంటే ఏ తుఫాను ఏ ఉప్పెన ఎప్పుడు ముంచుతుందో వారికే తెలియదు. సరే, ఒకవేళ వాన లేకున్నా సరే లంక గ్రామాలకు రాకపోకలకు సరైన దారే లేదు. దీంతో ప్రజల కష్టాలను జిల్లా కలెక్టర్ Himanshu Shukla దృష్టికి తీసుకెళ్లారు ప్రజలు. ఎన్నో ఏళ్ల నుంచి కష్టాలు పడుతున్నాం సార్, తమ సమస్యలు తీర్చమని కోరారు. వెంటనే ఆయన వారధి నిర్మించేందుకు చొరవ తీసుకున్నారు. అంతేకాదు, నాణ్యంగా దానిని పూర్తి చేసేలా అధికారులతో ఎప్పటికప్పుడు సమీక్ష కూడా చేశారు. చివరకు లంక గ్రామాల కష్టాలు తీరాయి, వారధి పూర్తయింది. దీంతో ప్రజలు ఎంతో సంతోషించారు. అయితే తమ కష్టాలు తీర్చి తమకు సాయం చేసిన కలెక్టర్కు కృతజ్ఞతలు చెప్పుకోవాలనుకున్నారు ప్రజలు. వారధి ఓపెనింగ్ కు ఆయన్ని పిలిచారు. ఆ తర్వాత ఓపెన్ చేయమన్నారు. అంతే, అక్కడ ఉన్న పేరు చూడగానే ఆయనకు ఆనంద బాష్పాలు రాలాయి. అక్కడ ఉన్న పేరేంటంటే శ్రీ హిమాంశు శుక్లా వారధి అని ఉంది. ఆ పేరు చూడగానే అదేంటి అని ఆశ్చర్యపోయారు ఆయన. మీరు మాకు సాయం చేశారు, మా జీవితాల్లో వెలుగు నింపారు, ఎంతో మందిని మేము ప్రాధేయపడ్డాం, తమ కష్టాలు తీర్చమని కోరాం, ఎవ్వరూ కూడా పట్టించుకోలేదు. కానీ మీరు వెంటనే నిధులు సేకరించి పనులు కూడా మొదలు పెట్టించారు, తొందరగా పూర్తయ్యేలా కూడా చేశారు. ఈ బ్రిడ్జికి మీ పేరు కాకుండా ఇంకెవరి పేరు పెట్టుకుంటామనడంతో ఎమోషనల్ అయ్యారు కలెక్టర్. తన దృష్టికి రాగానే ఆయన వెంటనే చొరవ చూపారు. వేగంగా వారధి నిర్మాణానికి 54 లక్షలు మంజూరయ్యాయి. అలా వారధి పూర్తయింది. దీంతో ప్రజలు దానిని స్థానిక ఎమ్మెల్యేనో లేదంటే మరో మంత్రినో పిలవలేదు. మీరు చేసిన సాయం మాకు తెలుసు, కాబట్టి మీరే మాకు కావాలి, ఓపెనింగ్ చేసేందుకు దయచేసి రావాలని పిలిచారు. అలా వారధికి Himanshu Shukla పేరు పెట్టుకుని గౌరవించారు ప్రజలు. తమ జీవితాల్లో వెలుగు నింపిన మిమ్మల్ని మేము రోజు స్మరించుకుంటామని కూడా చెప్పారు. ఇప్పుడు మామిడి కుదురు అప్పనపల్లికి వెళ్లే కొర్లకుంటకు ప్రయాణం సులభమైంది. అంతేకాదు, ఈ వంతెన పూర్తి కావడంతో పెదపట్నం, పెదపట్నం లంక, అప్పనపల్లి, దొడ్డవరం గ్రామాలకు ముంపు బెడద పూర్తిగా తప్పింది. ప్రజలు నేటికి ఊపిరి పీల్చుకున్నారు. ఇక కాన్పూర్కు చెందిన Himanshu Shukla 2013 batch IAS officer. మొదటి అటెంప్ట్లోనే 94వ ర్యాంకు సాధించిన ఈయన ఏపీ కేడర్కు ఎంపికయ్యారు. ఇక్కడే మరో విషయం ఉంది. కాకినాడ కలెక్టర్ అయిన కృతికా శుక్లాను ప్రేమ వివాహం చేసుకున్నారు హిమాంశు. ఇద్దరు ఆఫీసర్లు కూడా ఎంతో పనివంతులుగా గుర్తింపు తెచ్చుకున్నారు. అంతేకాదు, దిశ చట్టం ప్రత్యేక అధికారిగా కూడా పనిచేశారు కృతికా శుక్లా.
వీరికి ఓ బాబున్నారు. హిమాంశు శుక్లా మొదటి నుంచి కూడా పీపుల్ ఆఫీసర్గా పేరు తెచ్చుకున్నారు. సౌమ్యుడిగా ఆయనకు పేరు. ఎవరు వెళ్లి ఎలాంటి కష్టం చెప్పినా కూడా వెంటనే స్పందిస్తారు. కామన్ సమస్యలు పెద్దవిగా ఉంటే వెంటనే చొరవ తీసుకుంటారనే పేరుంది. అందుకే ఎన్నో ఏళ్ల కళ ఈ వారధి. మరి అలాంటి దానిని నిర్మించి సాకారం చేశారంటేనే ఆయన పనితనం మనం అర్థం చేసుకోవచ్చు. హిమాంశు శుక్లా కోనసీమ జిల్లా నుంచి వెళ్లిపోయినా కూడా ఆయన చేసిన సేవ మాత్రం రాబోయే తరాలకు కూడా గుర్తుంటుంది. ఎందుకంటే హిమాంశు శుక్లా వారధి అనే పేరు మాత్రం మారదు కదా. మనం కూడా ప్రజా సమస్యలను పరిష్కరించిన కలెక్టర్కు సెల్యూట్ చేద్దాం. మరి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.